ఏదైనా ఒక రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేశాక లక్షల రూపాయల బిల్లు మీ చేతిలో పెడితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఒక్కసారి షాక్ అవ్వడం ఖాయం. కానీ ఇలాంటి బిల్లులు ఆ రెస్టారెంట్లలో ఎవ్రీడే రొటీన్. ఆ రెస్టారెంట్లో లీటర్ నీళ్ల బాటిల్ కొనాలంటే అక్షరాల 50,000 చెల్లించాల్సిందే. తవారోటి ధర 30,000, టీ ధర 65,000. ఆ రెస్టారెంట్కు కొత్తవారు ఎవరైనా వెళితే తొలుత గుడ్లు తేలేయడం ఖాయం. అయితే ఇక్కడ ట్విస్ట్ ఉంది. ఈ బిల్లు వియత్నాంలోని ఒక భారతీయ రెస్టారెంట్కు చెందినది. ధరలు భారతీయ రూపాయలలో కాకుండా వియత్నామీస్ కరెన్సీ డాంగ్లో చెల్లించాల్సి ఉంటుంది. ఒక వియత్నామీస్ డాంగ్ 0.0033 భారతీయ రూపాయలకు సమానం. అంటే మీరు ఒక రూపాయికి 300 డాంగ్లను పొందుతారు. ఏదైనా వియత్నామీస్ రెస్టారెంట్లో బిల్లు లక్షల ధరలు ఉండడానికి ఇదే కారణం. తడ్కా ఇండియన్ రెస్టారెంట్ 2 బిల్లు కేవలం ఇద్దరు వ్యక్తులకు 8,72,000 డాంగుల బిల్లు వేసింది. భారత రూపాయలలో దీని విలువ 3,000 రూపాయలు. ఈ రెస్టారెంట్ వియత్నాంలోని హనోయ్ నగరంలో ఉంది. దాల్ తడ్కా ధర 1,15,000 డాంగ్, జీరా రైస్ ప్లేట్ ధర 77,000 డాంగ్లు. అయితే దేశ కరెన్సీ మార్కప్ రేటు కారణంగా ఈ అధిక సంఖ్యా విలువలు సర్వసాధారణం. మరోవైపు మార్చిలో డాలర్తో పోలిస్తే రూపాయి 2.5% బలమైన వృద్ధిని నమోదు చేసింది. ఇటువంటి ధరలు చాలామందికి ఆశ్చర్యకరంగా ఉన్నప్పటికీ విదేశీ దేశాల కరెన్సీ, ముఖ్యంగా వియత్నాం, ఇండోనేషియా వంటి దేశాల్లో భారత రూపాయి బలమేంటో తెలిసిపోతుంది.